తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండుగ చేసుకుంటున్నారంటే ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయల
కదిలియద్దు, కదిలియద్దు,
రుణాలను ఒకే ఒక మాటతోని నాలుగు గంటల నుంచి రైతులందరి ఖాతాల్లో వేస్తున్నాము అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
మమ్మల్ని కదిలియకే.
కానీ ఎట్లాగో వీళ్ళు కట్టరు, వీళ్ళు ఇవ్వరు కాబట్టి మేము ఏదన్నా నడుస్తుంది అనుకున్నారు. వాళ్ళు పది సంవత్సరాలు ఏ ఒక్క పని చేయకపోగా మాటలు తప్పి మాటలతోని పూట గడిపినటువంటి వీళ్ళు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కార్యక్రమం చేసినా పేదవాళ్ళకి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఈరోజు దేశమంతా చూస్తుంది తెలంగాణ రాష్ట్రాన్ని. ఆ రోజు ఎన్నికల ముందు చెప్పిండ్రు వీళ్ళు ఎక్కడ ఎక్కడ మాఫీ చేస్తారు రెండు లక్షలని. పదేళ్లలో లక్ష రూపాయలు మాఫీ చేయనోడు ఈరోజు మేము పది నెలలు కూడా కాలేదు, ఎన్నికలు అయిపోగానే మొదలు పెట్టినామంటే మేము ఇచ్చిన మాటకు ఎంత విలువ ఉందో మీరు అర్థం చేసుకోమని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. ఏ మాట చెప్పితే ఆ మాట ఇచ్చి తీరుతాం, పేదవాళ్ళకు అండగా ఉంటాం, రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకుంటాం అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరికి భయపడడు, ఎవరికి వనకడు, తొనకడు. పేదోనికి ఏ అవసరం ఉందో దానికే భయపడి చెప్పి చేస్తాడనే మాట కూడా మీకు మనవి చేస్తున్నా. అందుకే ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి మెరగాలని, ప్రతి కుటుంబంలో సంక్షేమ కార్యక్రమాలు అందాలని, ప్రతి కుటుంబానికి మేము ఇయ్యదలుచుకున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళ ముంగిట్లో ఉంచాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది అనేటువంటి మాట తెలియపరుచుకుంటూ, ఇది రైతుల పండుగ. ఈరోజు రైతు పండుగ దేశమంతా చూస్తుంది, రాష్ట్రమంతా హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మీకు తెలియపరచుకుంటూ, మనం ఎన్ని చేసినా ఏదో మాట్లాడుతాడు మాట్లాడుతుంటాడు, దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. ప్రజలకు మనం చేస్తామన్నటువంటి మంచి కార్యక్రమాలను చెప్పిన ప్రతి మాటను తప్పకుండా ఇస్తే అదే మనకు ప్రజల యొక్క నమ్మకం, విశ్వాసం అని చెప్పి తెలియపరచుకుంటూ, ఈరోజు మిగతా మన నియోజకవర్గంలో గ్రామ గ్రామానికి ఎన్ని వచ్చినాయో మీకు ఇప్పుడు ఒక లిస్ట్ ఇవ్వబోతున్నా. అక్కడ రైతు ఏదైతే వేదిక ఉందో ఆ వేదికలో ఉప్పరగూడకు మీరు అందరూ కూడా రండి. ఆడ కూర్చొని మిగతా వివరాలన్నీ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడతారు. అక్కడ టెలికాస్ట్ చేస్తున్నాము, అదంతా కూడా చూడొచ్చు. ఆయన చెప్పేది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉప్పరగూడకు వెళ్దామని చెప్పి తెలియపరుస్తున్నా. ఇస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట తప్పదు, మాట ఇస్తే మడమ తిప్పదు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే చాలా మంది చాలా మాట్లాడారు. ఈ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి, రేవంత్ రెడ్డి వల్ల ఏమైతుంది, ముఖ్యమంత్రి వల్ల, ఈ ప్రభుత్వం వల్ల రైతులకు ఇచ్చేది ఏముండదు అని చెప్పినటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎక్కడ ముఖం చాటేస్తారు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అందుకే అధికార కార్యక్రమాన్ని అధికారులందరినీ కూడా ఎక్కడికక్కడ ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో రైతులు పండుగ చేసుకునే విధంగా కార్యక్రమం చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న ఆదేశాలు ఇచ్చిండ్రు. అందుకే ఈరోజు రైతాంగం కోసం చేస్తున్నటువంటి రెండు లక్షల రూపాయల రుణమాఫీని పల్లె పల్లెలో గ్రామ గ్రామాల్లో తీసుకుపోవాలని, రేపు ఏదైతే మనం ఆరు పథకాలు ఇవ్వాలని అనుకున్నామో, ఎన్నికల ముందు మేము ఏదైతే ప్రమాణం చేసినామో ఆ ప్రమాణం ప్రకారంగా అన్ని కూడా అమలు చేయబోతున్నాం అనేటువంటి మాట కూడా మీకు మనవి చేస్తున్నా. వాళ్ళే అంటున్నారు.